ప్రస్తుతం మనం Andhra Pradesh పల్నాడు జిల్లా మాచర్లలో ఉన్నాము. ఇక్కడ మన రైతు కృష్ణ గారు బ్యాక్ టోకరీ మోడల్ న్యూ విశ్వకర్మ థ్రెషర్ తీసుకున్నారు. అన్న, ఈ థ్రెషర్ ఎట్లుందన్న?
చాలా బాగుందన్న. ఇది ఆహ్, మిషన్ పర మిషన్ పరంగా అయితే చాలా బాగుంటది. పర్ఫార్మెన్స్ గానీ, మనం ఎట్లా ఏ ఏ ఫీల్డ్‌లోకి తీసుకెళ్ళినా గానీ వెనకడుగేయదు. అంతకుముందు తీసుకున్న వాళ్ళని అడిగితే ఈ విశ్వకర్మ అయితేనే బాగుంటది. ఏ ఫీల్డ్ అయినా గానీ చాలా బాగుంటదని, ఏ పంటకైనా వాడుకోవచ్చు అన్నారు.
ఇందులో సైడ్ టోకరీ, బ్యాక్ టోకరీ మోడల్స్ ఉంటాయి కదా, మీరు ఈ బ్యాక్ టోకరీ మోడల్ ఎందుకు తీసుకున్నారన్న?
ఆ! బ్యాక్ టోకరీ అంటే మాకు ఈ రాళ్లలో ఎక్కువ తిరుగుతుంటాం. మా మా ఫీల్డ్ వచ్చేసి. ఆ రాళ్లలో ఏందంటే బ్యాలెన్స్ పరంగా సైడ్ టోకరీ ఏందంటే కొద్దిగా బ్యాలెన్స్ ఒకే వైపు ఉంటది కాబట్టి, ఇది బ్యా బ్యాక్ టోకరీ ఏందంటే ప బ్యాలెన్స్ ఒకేలాగా ఉంటది. ఎంత రాళ్లలో అయినా గానీ మనకి ఇబ్బంది ఉండదు మిషన్ తీసుకెళ్ళడానికి అని చెప్పేసి మనం బ్యాక్ టోకరీని ఎంచుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇది ఎక్కడ తీసుకున్నారన్న?
ఆహ్, ఎస్ఎన్‌కే అండ్ కంపెనీలో కల్వకుర్తి.
ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళు కస్టమర్ సపోర్ట్ ఎట్లుందన్న మా వాళ్ళు ఇచ్చింది మరి?
service అయితే చాలా బాగుంది. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కూడా బానే మంచిగానే తీసుకున్నారు. వాళ్ళు ఏదో ఇచ్చేసినాం, వదిలేసినాం అని కాకుండా రైతుని రైతు ద్వారానే ఆహ్, పరిచయం చేసి వాళ్ళే వచ్చి రైతుల్ని బ సపోర్ట్ చేసి మంచిగా నడిపిస్తున్నారనమాట.